ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలండి. దేవుడిచ్చిన మహాకృపను బట్టి నిరంతరంగా ఈ మారు మనసు మరి సిరీస్ ద్వారా మీరు కూడా ఎంతో ఆశీర్వదించబడని నేను ఆశిస్తున్నాను. మరి మొదటిగా ఈ రోజు నుంచి మనం పేతురు మారు మనసు గురించి ఆలోచిద్దాం. రైట్, బైబిల్లో నుండి మత్తయి సువార్త 26వ అధ్యాయము 31వ వచనం నుంచి 35వ వచనం వరకు చదువుకుందామండి. అప్పుడు యేసు వారిని చూచి, ఈ రాత్రి మీరు అందరూ నా విషయమే అభ్యంతరపడుదురని, ఏలయనగా గొర్రెల కాపరిని కొట్టెదను, మందలో ఉన్న గొర్రెలు చెదిరిపోవును అని వ్రాయబడి ఉన్నది కదా. నేను లేచిన తర్వాత మీకంటే ముందుగా గలీలీకి వెళ్ళుదును. అందుకు పేతురు, నీ విషయమే అందరు అభ్యంతరపడినను నేను ఎప్పుడునూ అభ్యంతరపడనని ఆయనతో చెప్పగా, యేసు అతని చూచి, ఈ రాత్రి కోడి కూయకమునుపే నీవు నన్ను ఎరుగువని ముమ్మారు చెప్పెదవని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. పేతురును చూచి, నేను నీతో కూడా చావలసి ఉంచినను నేను ఎరుగనని చెప్పనని అదే ప్రకారము శిష్యులందరూ అనిరి. Thank you. పేతురు ఒక మారు మనసు గురించి మీరు ఆలోచించండి. పేతురు ప్రభు అయిన యేసుక్రీస్తుని కలుసుకున్న తర్వాత పేతురు మరి తనకి ఎందుకు ఆత్మీయ జీవితం అనేది జరగలేదో మీరు చూసినట్టయితే, ఆయన రక్షణ పొందుకున్న తర్వాత 3.5 సంవత్సరాలు ప్రభుతో కలిసి నడుచుకోవడం జరిగింది. కానీ పేతురు ద్వారా పరిశుద్ధాత్మ యొక్క పనులు ఎప్పుడు జరిగాయంటే, అపోస్తుల కార్యములో మరి 2వ అధ్యాయం తర్వాత మనం చూడొచ్చు, పేతురు ద్వారా బలంగా పరిశుద్ధాత్మ యొక్క పనులు. దేవుడు పేతుర్ని మొట్టమొదటిసారిగా కలిసినప్పుడు దేవుడు పేతుర్ని మనుషులు పట్టే జాలరుగా చేస్తానని దేవుడు వాగ్దానం చేయడం జరిగింది. అయితే పేతురు మరి ప్రభు అయిన యేసుక్రీస్తుని కలుసుకున్నప్పుడు అప్పుడు పేతురు మరి చేపలు పట్టే జాలర్ గారండి. మరి ఆ జాలర్ గారు చేపలు పడుతున్న వ్యక్తి, ఆ వ్యక్తి ఒకరోజు రాత్రంతా ప్రయాణించిన ఒక్క చేప కూడా దొరకలేదండి. ఎంత ప్రయత్నించినా ఒక్క చేప కూడా దొరకలేదు. అయితే ఎడం వైపు ప్రయత్నించాడు, కుడివైపు ప్రయత్నించాడు, ఇలా అన్ని వైపులా ఈ గలీలో ఉన్న చేపలు ఏమైపోయాయి? తనే కాకుండా తనతో పాటు ఉన్న స్నేహితులు వారందరూ కలిసి ఎంత ప్రయత్నించినా ఒక్క చేప కూడా దొరకలేదు.
ఎంతో నిరుత్సాహంగా బాధగా ఉండి ఆయన ఒడ్డు మీదకి వచ్చినప్పుడు మరనాడు యేసు మరి తన మీద అందరూ మీద పడుతున్నారని మరి ఆయన వాక్యం బోధించనికి ఆ సమయంలో మనలాగా మందిరాలు ఉంటూ మందిరంలో పుల్పిట్ మరి స్టేజ్ ఇలా ఏం లేకుండే పేతురు ఓడని ఒక స్టేజ్లా దేవుడు ఉపయోగించాడని చెప్పొచ్చు. దేవుడు ఎప్పుడైతే పేతుర్ని నీ ఓడ ఉపయోగించవచ్చా అన్నప్పుడు పేతురు ఓడ ఖాళీ ఉంది కాబట్టి ఆయన ఏమీ సమస్య చేయకుండా వెంటనే దేవుడికి ఆ ఓడని ఇవ్వడం జరిగింది. ఆ ఓడ ఎక్కిన తర్వాత ప్రభు అయిన దేవుడు వెంటనే సువార్త బోధించడం ప్రారంభించాడు. మరి యేసుక్రీస్తు సువార్త బోధించడం ప్రారంభించినప్పుడు వాక్యం చెప్పిన తర్వాత కొద్ది సమయమైనాక వాక్యం బోధించిన అయిన తర్వాత పేతుర్ని నీ యొక్క ఈ దోణి లోపలికి తీసుకువెళ్ళని చెప్పి నీ వల కుడివైపు దోణి నుంచి నువ్వు వేయమని చెప్పినప్పుడు ఆ క్షణంలో పేతురు ఆలోచించాడు, అయ్యో నేను చేపలు బట్టి జాలరు, మరి తను తెలుసో తెలియదో, ప్రభువా నేను రాత్రంతా ప్రయాసపడ్డాను, ఒక్క చేప కూడా దొరకలేదు, కానీ నీవు దైవ సేవకుడు గనక తన హృదయంలో నీ మాట చొప్పున నేను వల వేస్తానని చెప్పి దేవుడు మాటలకి లోబడి పేతురు తన మొట్టమొదటిసారిగా ఏం చేశాడంటే వల వేయడం జరిగింది. ఎప్పుడైతే ఇదే వల రాత్రంతా ప్రయత్నించినప్పుడు ఒక్క చేప కూడా దొరకలేదు, కానీ దేవుడు మాట ప్రకారం వల వేసినప్పుడు పేతురు విస్తారమైన చేపలు పట్టడం జరిగింది. పేతురు ఎప్పుడైతే చేపలు పట్టడం చూసినప్పుడు ఆశ్చర్యపోయాడు. నిజంగా ఇది మనిషి పని కాదు, దేవుడు పని. నిజంగా దేవుడు ఆయన దేవుడు మాట ద్వారా జరిగింది, నిజంగా దేవుని ఒక సేవకుడని ఈ విధంగా పేతురు విశ్వసించి మోకరించి, ప్రభా నేను మురికి పాపిని, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి పేతురు ఇలా సంభాషణ చేయడం జరిగింది. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు పేతురుని ఇలా దగ్గర తీసుకొని, పేతురా నేను నిన్ను మనుషులు బట్టి జాలగా చేస్తాను, నన్ను వెంబడించు అన్నప్పుడు ఆ క్షణం నుంచి పేతురు యేసుక్రీస్తుని వెంబడించడం ప్రారంభించాడు. అయితే ఇక్కడ మీరు చూడండి, పేతురు ఎప్పుడైతే యేసుని వెంబడించేటప్పుడు ఇక్కడ పేతురు చేసిన పనులు ఏంటో చూస్తే తన వృత్తిని విడిచిపెట్టాడు, ఆ పట్టిన చేపలు విడిచిపెట్టాడు, ఆ ఓడని విడిచిపెట్టాడు, కుటుంబాన్ని విడిచిపెట్టాడు, అన్నిటిని విడిచిపెట్టి తను యేసుని వెంబడించడం ప్రారంభించాడు. అయితే పేతురు చూసినప్పుడు ప్రభు కోసము తను మరి దేవుడు మాటలు ఆయన రుచి చూశాడు తన జీవితంలో. రుచి చూసిన తర్వాత మరి సువార్త కోసం జీవించనికి తన హృదయ నిర్ణయం తీసుకొని ప్రభుని వెంబడిస్తూ ప్రభు శిష్యుడిగా కొనసాగించడం ప్రారంభించాడు. అయితే పేతురు ఎప్పుడైతే తను తను చూస్తున్నప్పుడు ఎలా ఉన్నాడండి? సువార్త కోసము జీవించే వ్యక్తిలా ఉన్నాడా? సువార్త కోసము జీవించలేని వ్యక్తిలా ఉన్నాడా? సువార్త కోసము జీవించే వ్యక్తిలా ఉన్నాడండి, జీవించలేని వ్యక్తిలా కాదు. ఎందుకంటే సువార్త కోసం త్యాగం చేశాడు, తన వృత్తిని విడిచిపెట్టాడు, తన కుటుంబాన్ని విడిచిపెట్టాడు, చేపల్ని విడిచిపెట్టి, అన్నిటినీ విడిచిపెట్టి ప్రభుని వెంబడిస్తాడు. అయితే ప్రభుని వెంబడిస్తున్నాడు, కానీ ఈరోజు ప్రాముఖ్యమైన పని ఏంటిదంటే అన్నీ విడిచిపెట్టాడు పేతురు, ఒక విషయం విడిచిపెట్టలేదు. ఏంటిది పాస్టర్ గారు, నేను చూసినప్పుడు భార్యని కుటుంబ సభ్యుల్ని విడిచిపెట్టినట్టు కనపడుతుంది. మళ్ళీ ఇంకా చూసినప్పుడు పేతురు వృత్తిని విడిచిపెట్టాడు, ఆ ఓడని విడిచిపెట్టాడు, ఆ చేపల్ని విడిచిపెట్టాడు, అన్నిటిని ఇంకేంటి విడిచిపెట్టింది పేతురు? సరే, ఈ విషయం ఇలాగే ఉంచి తర్వాత దీని గురించి మాట్లాడుకుందాం. మరి మీరు ప్రభు అయిన యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరించారా? మీరు ప్రభువుని మరి సొంత రక్షకుడిగా అంగీకరించారన్నట్టయితే, మరి ప్రభుని రక్షకుడిగా అంగీకరించినప్పుడు మీరు కూడా పేతురులాగా ఏం చేశారు? పేతురులాగా నిజంగా నేను రోత జీవితాన్ని విడిచిపెట్టి ఇంతకుముందు నేను నాకు నచ్చినట్టు జీవించాను, ఇంకా నేను అలా జీవించను, ఇప్పుడు ప్రభు నచ్చినట్టు జీవిద్దాం, నేను సేవలో పాల్గొందాం, సేవ చేద్దాము, నేను ఉద్యోగం చేసిన మిగతా సమయము సేవలో నా సమయాన్ని ఉపయోగిద్దాము, నా డబ్బులు ఇంతకుముందు నా కోసము నేను ఉపయోగించాను, కానీ ఇప్పుడు నా డబ్బులు నేను సేవ కోసం ఉపయోగిద్దాం. ఇలా మీ జీవితంలో పేతురులాగా మారుండొచ్చు. కానీ పేతురు అన్నీ విడిచిపెట్టాడు, కానీ ఒకటి విడిచిపెట్టలేదు. మరి మీరు కూడా అన్నీ విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడిస్తున్నారా? లేదన్నట్టయితే ఇంకా ఏదన్నా విడిచిపెట్టకుండా దేవుణ్ణి వెంబడిస్తున్నారా? దాదాపు మిమ్మల్ని మీరు చూసినప్పుడు ఎలా కనిపిస్తుంది ఉంటుంది? సరే, నేను వేరే వాళ్ళ గురించి ఎందుకులేండి, నా గురించి నేను మాట్లాడతాను. ఏమండి, నేను వాక్యం బోధిస్తున్నాను, నేను సువార్త కోసం జీవిస్తున్నాను. నేను సువార్త కోసం జీవించినప్పుడు నా యొక్క సమయమే కావచ్చు, నా జీవితమే కావచ్చు, నా కుటుంబమే కావచ్చు, ఇవన్నీ విడిచిపెట్టకుండా సువార్తని వెంబడించడం అసాధ్యం. అవునా కాదండి? ఏమండి, సువార్తని బోధిస్తూ నేను ఒకవైపు నన్ను నేను చూసుకోవాలన్నా, సువార్తని బోధిస్తూ నా కుటుంబాన్ని చూసుకోవాలన్నా ఇది జరగని పని. ఉదాహరణ, సైనికుడు, దేశంలో ఉన్న సైనికుడు, ఆయన సైనికుడుగా ఉండాలంటే కుటుంబాన్ని చూసుకుంటూ సైనికుడుగా ఉండగలుగుతాడా? ఆయన సైనికుడుగా ఉండాలన్నట్టయితే కుటుంబాన్ని విడిచిపెట్టాలి, తన ప్రాంతాన్ని విడిచిపెట్టాలి, స్నేహితుని విడిచిపెట్టాలి, విడిచిపెట్టి మన దేశానికి కాపల కాయాలి. అవునా కదండి? మరి సువార్త కోసం జీవించాలంటే ఈరోజు మన కుటుంబాన్నే కావచ్చు, మన దేశాన్నే కావచ్చు, మన ప్రాంతాన్ని, ఇవన్నీ విడిచిపెట్టి ఆ బార్డర్ దగ్గర మరి ఎలా అయితే సైనికులు ఉంటున్నారో అదేవిధంగా సువార్త పనిచేస్తున్నప్పుడు ఈ ప్రాంతం ఏంటి, ఏ ప్రాంతమైనా ఆ ప్రాంతం విడిచిపెట్టి ఆ ప్రాంతంలో జీవించడం, నిజంగా దేవుడు నడిపిస్తున్న మార్గంలో నడుచుకోవడము. మరి నిజంగా ఎప్పుడైతే చూసినప్పుడు పేతురు ఎంతో గొప్ప త్యాగము చేసినట్టు ఈరోజు మీరు కూడా మీ డబ్బులు మీకోసం ఉపయోగించకుండా ప్రభు కోసం ఉపయోగిస్తుండొచ్చు. మీకు ఖాళీ ఉన్న సమయము మీ కుటుంబంతో గడపాల్సిన సమయం కూడా ఆ సమయము మీ కుటుంబంతో గడపకుండా, మీ పిల్లలతో గడపకుండా ప్రభుతో గడుపుతుండొచ్చు. మీకోసం మీరు ఖర్చు పెట్టాల్సిన డబ్బులు కూడా ప్రభుకి ఖర్చు పెడుతున్నారు. ఇలా మీరు త్యాగం చేస్తుండొచ్చు. దీని విషయంలో నేను ఎంతో మిమ్మల్ని అభినందిస్తున్నా. కానీ ఇవన్నీ చేస్తున్నా ఒక విషయం మనం విడిచిపెట్టకుండా ప్రభుని వెంబడిస్తున్నాం. అందుకే పేతురు దగ్గర మారు మనస్సు ఎప్పుడు పొందుకుండా మీరు చూస్తే, పేతురు ఎప్పుడైతే ప్రభుని తృణీకరించిన తర్వాత మారు మనసు పొందుకు అంటే చూడండి, యేసు మాటలు పేతురు మాటలు మ్యాచ్ అవుతుందో లేదో చూస్తే, ఈరోజు మరి మనం మాట్లాడుకున్న సంభాషణలో యేసుక్రీస్తు మరి పేతురు శిష్యులతో అందరితో ఇక్కడ మత్తయి సువార్త 26వ అధ్యాయము 31 నుంచి 35 వరకు చదువుకున్నాం, రైట్? అప్పుడు యేసు వారిని చూచి, ఈ రాత్రి మీరందరూ నా విషయమే అభ్యంతరపడుదురని, ఏలైనగా గొర్రెల కాపరిని కొట్టెదను, మందలో ఉన్న గొర్రెలను చెదిరిపోవునని వ్రాయబడి ఉన్నది కదా. నేను లేచిన తర్వాత మీకంటే ముందుగా గలీలకు వెళ్ళుదును. అందుకు పేతురు, నీ విషయమై అందరు అభ్యంతరపడినను నేను ఎప్పుడునూ అభ్యంతరపడనని ఆయనతో చెప్పగా, దేవుడు మీరు అభ్యంతరపడతారన్నట్టయితే మనం అభ్యంతరపడతామా లేదా? దేవుడు మీరు ముమ్మారు నన్ను తృణీకరిస్తారంటే మనం తృణీకరిస్తామా లేదా? మీరు ఆలోచించండి. పేతురు ఎలా అంత ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాడు? దేవుడు మాటలకి వేరుగా మాట్లాడుతున్నాడు. దేవుడు మీరు నా విషయంలో అభ్యంతరపడుదురు అన్నప్పుడు, ప్రభువా మీ విషయమే అభ్యంతరపడతామా అని ఇలా పేతురు నమ్మాల్సింది పోయి, పేతురు లేదు ప్రభా, నీ విషయమే అందరూ అభ్యంతరపడినను నేను ఎప్పుడునో అభ్యంతరపడను అని ఆయనతో చెప్పానంటే, అందరూ మిమ్మల్ని విషయాన్ని అభ్యంతరపడినా నేను పడనంటే నేను మాత్రం నిన్ను తృణీకరించను, నేను మాత్రం అభ్యంతరపడను. అప్పుడు దేవుడు ఏమన్నాడు? దేవుడు పేతురుతో, యేసు అతని చూచి ఈ రాత్రి, బైబిల్లో చూడండి, యేసు అతని చూచి ఈ రాత్రి కోడి కూయక మునుపే నీవు నన్ను ఎరగవని ముమ్మారు చెప్పెదవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చెప్పాను. పేతురు చూచి, నేను నీతో కూడా చావలసి ఉంచినాను, నేను ఎరగనని చెప్పనని అదే ప్రకారము శిష్యులందరని. పేతురు మీరు చూడండి, పేతురు ఎంత తన హృదయంలో ఎంత స్ట్రాంగ్గా చెప్పగలుగుతాడు.
మీరు చూస్తే, లేదు ప్రభా, నేను చెయ్యనుగాక చెయ్యను, నేను ఎలా వీళ్ళని ఉపేక్షించనని చెప్తాను, నేను పేతుర్ని. ఏమండి, దేవుడు ఎప్పుడైతే నువ్వు ముమ్మారు తృణీకరిస్తారంటే మనం దేవుడిని తృణీకరిస్తామా లేదా? ఖచ్చితంగా ముమ్మారు మనం తృణీకరిస్తాము. దేవుడు నిజంగా మీరు నన్ను ఉపేక్షిస్తారంటే మనం ఉపేక్షిస్తాము. కానీ పేతురు ఏ విషయము దేవుణ్ణి వెంబడించేటప్పుడు విడిచిపెట్టలేదో మీరు చూస్తే, పేతురు అన్నీ విడిచిపెట్టాడు, కానీ తనని తనని నమ్ముకునే హృదయాన్ని విడిచిపెట్టలేదు. ఈరోజు మీ కుటుంబానికి సమయము ఇవ్వకుండా దేవుడికి సమయం ఇస్తుండ్రు. మీ కానుకలు మరి మీకోసం ఉపయోగించకుండా ప్రభువుకి ఇస్తున్నారు. మీరు ఉపవాసం ఉంటున్నారు, సంఘంలో పనిచేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, కానీ ఒక విషయంలో మాత్రము మీరు చేయట్లేదు. ఏదైతే పేతురు తనని తను నమ్ముకునే హృదయాన్ని విడిచిపెట్టలేదో, అదేవిధంగా ఈరోజు మీరు కూడా మిమ్మల్ని మీరు నమ్ముకునే హృదయాన్ని విడిచిపెట్టినట్టయితే ఆత్మీయ జీవితం అనేది జరగడం అసాధ్యము. ఆత్మీయ జీవితం ఎంతో కష్టంగా ఉంటుంది. మనని మనం నమ్ముకునే హృదయము ఆత్మీయ జీవితం జరగనివ్వదండి. ఈరోజు మారు మనసు ఎందుకు కావాలంటే మనని మనం నమ్ముకునే హృదయం నుంచి బయటికి రానికి మారు మనసు కావాలి. ఈరోజు ప్రతి ఒక్కరికి వారిని వారిని నమ్ముకునే హృదయం కలిగి ఉండడం ఇది బేసిక్ థింగ్ అండి, సులభమైన విషయం. నేను కూడా ఈ లోకంలో పుట్టినన్ని రోజులు, పెరిగినన్ని రోజులు నాపై నేను ఆధారపడి జీవించాను. ఎప్పుడు నన్ను నేను నమ్ముకోకుండా జీవించని జీవితమే లేదు. అవునా కదండి? ఈ ప్రపంచంలో సురక్షితంగా మనం నమ్ముకునేది ఏంటండి? మనని మనం నమ్ముకుంటాం, రైట్? మన ఆలోచనల్ని, మనం వెళ్తున్న మార్గాలు నమ్ముకుంటాం. అంతేగాని మన ఆలోచనలు మనం నమ్ముకోవడం, మన హృదయం మనం అనుసరించడం ఇది భయంకరమైన విషయము, ఇది నిజంగా నాశనం వైపు నడిపిస్తుందని ఇలా మనం ఎప్పుడు తలంచం. అవునా కాదండి? అయితే మీరు కూడా ఆలోచించండి, మనం మనం నమ్ముకోవడంలో తప్పుగా భావిస్తారా? చర్చికి వెళ్తున్నప్పుడు పాపం చేస్తే తప్పని భావిస్తారు, మోసం చేస్తే తప్పని భావిస్తారు, అబద్ధమాడితే తప్పని భావిస్తారు, మరి సంఘానికి సరిగా రాకపోతే తప్పని భావిస్తారు. కానీ మనని మనం నమ్ముకోవడమే తప్పని భావిస్తారా? మీరు ఆలోచించండి. పేతురు ప్రభు కోసం అన్నీ విడిచిపెట్టాడు, కానీ ప్రాముఖ్యమైనది విడిచిపెట్టలేదు. పేతురా, నా కోసం నీ ఓడని విడిచిపెట్టావా? నా కోసము నీ కుటుంబాన్ని విడిచిపెట్టావా? నా కోసము నీ జీవితాన్ని త్యాగం చేసావు. కానీ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే నిన్ను నువ్వు నమ్ముకునే హృదయాన్ని విడిచిపెట్టకపోతే నాతో కలిసి ప్రయాణించలేవు, నాతో ఒక హృదయం కలిగి ఉండలేవు. దేవుడి హృదయంతో ఒక హృదయం కలిగి పేతురు ప్రయాణించలేడు.
ఈరోజు మనం కూడా ప్రభు కోసం ఎంత త్యాగం చేస్తున్నాం ప్రాముఖ్యమైనది కాదు. ఈరోజు మిమ్మల్ని మీరు నమ్ముకునే హృదయాన్ని విడిచిపెట్టారా? ఇంకా ఆ హృదయాన్ని అనుసరిస్తున్నారా? ఆ హృదయాన్ని మీరు వెంబడిస్తూ జీవించినట్టయితే ఆత్మీయ జీవితం అనేది ఎన్నటికీ జరగదు. ఆత్మీయ జీవితం అనేది మారు మనసు ద్వారా జరిగేదండి. అందుకే విశ్వాసము మారు మనసు తర్వాత కలుగుతుందండి మీలో విశ్వాసము, రైట్? ఈ మారు మనసు పొందుకోకపోతే విశ్వాసం ఎలా కలుగుతుంది? మారు మనసు అనేది బేసిక్ అండి. విశ్వాసం స్థిరపడాలంటే మారు మనసు బేసిక్ ఫౌండేషన్. ఈ పునాది వేయబడకుండా మీరు విశ్వాసం కలిగి ఉండడం అసాధ్యం. మీకు అర్థమవుతుందండి? పేతురు ప్రభుని వెంబడిస్తున్నాడు కానీ తన హృదయంలో దేవుడు మాటల మీద నమ్మకం లేదు. దేవుడు మారునన్ను తృణీకరిస్తావంటే దేవుడు ఏమన్నాడు ఇక్కడ? ఈ రాత్రి మీరందరూ నా విషయమే అభ్యంతరపడుదురు. అప్పుడు పేతురు అందరూ అభ్యంతరపడినా నేను మాత్రం అభ్యంతరపడి, పేతురు ఖచ్చితంగా చెప్పగలుగుతుండు, లేదు లేదు ప్రభా నేను అభ్యంతరపడను. దేవుడు మళ్ళీ చెప్పాడు, ఈరోజు రాత్రి కోడి కూయక ముందు ముమ్మారు నన్ను ఎరగనని ముమ్మారు చెప్పేదవంటే నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. అప్పుడు దేవుడు నిశ్చయంగా చెప్తున్నాడు పేతురు కూడా, నేను చావునైనా చేస్తాను కానీ నేను ఎప్పుడు నిన్న ఎరగనని చెప్పనని చెప్పి పేతురు కూడా చాలా స్ట్రాంగ్గా చెప్తున్నాడు, రైట్? ఏమండి చూడండి, ఇదే పేతుర్ని తనని తనని నమ్ముకునే హృదయము. ఎప్పుడైనా మీ ఆత్మీయ జీవితంలో మిమ్మల్ని మీరు నమ్ముకునే హృదయాన్ని చూసారా? పాస్టర్ గారు ఫస్ట్ టైం వింటున్నా, మమ్మల్ని మేము నమ్ముకునే హృదయం ఏంటి? మిమ్మల్ని మీరు నమ్ముకునే హృదయం ఏంటి తెలుసా? ఎప్పుడైతే మీరు డ్రైవింగ్ వచ్చినట్టయితే, కార్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మీరు లాంగ్ డిస్టెన్స్ వెళ్తున్నారు అనుకుందాం, 300 కిలోమీటర్లు 400 కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. ప్రయాణం చేసినప్పుడు మీరు డ్రైవ్ చేస్తున్నారు, మీ పక్కన ఇంకా మీ సహోదరుడు కూడా డ్రైవింగ్ వస్తుంది అనుకుందాం. మరి ఇప్పుడు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మీరు రాత్రి సమయంలో డ్రైవింగ్ చేయడం, పొద్దున సమయంలో డ్రైవింగ్ చేయడం డిఫరెన్స్ ఉంది, రైట్? మీరు మార్నింగ్ టైం అంత ఈజీగా పడుకోరు, కానీ రాత్రి సమయంలో మీరు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మీరు సులభంగా నిద్రలో జారిపోనీకి అవకాశం ఉంది. అయితే నిరంతరంగా మనం ఏం గుర్తించాలో, కొంచెము నిద్ర వచ్చినట్టు జరిగినట్టయితే ఏం చేయాలి? వెంటనే డ్రైవింగ్ అనేది మార్చుకోవడం జరగాలి. బ్రదర్ మీరు డ్రైవ్ చేస్తారా, నాకు మళ్ళీ కొంచెం నిద్ర వస్తున్నట్టుంది అని. ఒకవేళ మిమ్మల్ని మీరు నమ్ముకోని వాళ్ళైతే ఇలా వెంటనే మీకు నిద్ర వచ్చే సిమ్టమ్ వచ్చిన వెంటనే మీరు డ్రైవింగ్ మార్చేస్తారు. కానీ ఎవరైతే వారి వారు నమ్ముకుంటారో, ఏం కాదు, ఏం లేదు, ఏం లేదు, బాగానే ఉంది, బాగానే ఉంది, మంచి. బ్రదర్ అడిగిన, బ్రదర్ మీ నిద్ర వస్తుందా? లేదు లేదు లేదు, బాగానే ఉంది, బాగానే ఉంది, మంచిగా ఉంది, మంచిగా ఉంది, లేదు బాగానే ఉంది. ఇది ఏంటిదంటే వారిని వారిని నమ్ముకోవడము, నిద్ర వస్తున్నా డ్రైవింగ్ చేస్తూ ముందటికి వెళ్ళడం. ఇదేంటండి, మిమ్మల్ని మీరు నమ్ముకోవడం అంటే కేవలము నిద్ర వస్తున్నా నిద్ర రావట్లేదు. నిద్ర వస్తున్నట్టయితే మనం ఏం చెప్పాలి? ఆ నిద్ర వస్తుంది, ప్లీజ్ సహాయం చేయగలుగుతావా అని మారిస్తే సరిపోతాయి. కానీ మనలో ఉన్న ఆ మంచి, మనలో ఉన్న ఆ ఒక మంచితనం, లేదు నేను డ్రైవింగ్ చేసే వ్యక్తిని, సువార్త కోసం డ్రైవింగ్ చేసే వ్యక్తిని, పాస్టర్ గారి కోసం డ్రైవింగ్ చేసే వ్యక్తిని, ఎప్పుడైతే మీ కొదువులు బలహీనతలు కనబడుతున్నా ఇంకా మీ హృదయంలో లేదు నేను ముమ్మారు చెప్తున్నా, మీరు తృణీకరిస్తాను, లేదు ప్రభా అందరూ ఉపేక్షించినా నేను ఉపేక్షించినాను ఎలా పేతురు చెప్తున్నా, ఆ విధంగా నేను లేదు నాకు నిద్ర రావట్లేదు పాస్టర్ గారు, నిద్ర రావట్లేదు అని చెప్పి డ్రైవింగ్ చేస్తూ డ్రైవింగ్ చేస్తూ డ్రైవింగ్ చేస్తూ తను పడుకున్నప్పుడు, తను డ్రైవింగ్ చేస్తున్నప్పుడు పక్కన నేను పడుకున్నా అనుకో ఉదాహరణ, తను ఒక్క క్షణం పడుకున్నట్టయితే ఏమవుతుంది? అందరం హాస్పిటల్లో ఉంటాం, అవునా కాదండి? నేను పడుకుంటే పర్లేదు, కానీ డ్రైవింగ్ చేసే వాళ్ళు పడుకుంటే ప్రమాదం అండి. ఇదే మనని మనం నమ్ముకోవడం ఒక ఉదాహరణ. ఇలా మిమ్మల్ని మీరు నమ్ముకోరా? ఏమండి మీరు నిజంగా ఏం కాదులే బైబిల్ తర్వాత చదువుదాం, ఏం కాదులే వాక్యం వినకున్నా ఏం కాదు, వాక్యం వినకున్నా ఏం కాదు, ఆత్మీయ జీవితం జీవించవచ్చు అనుకుంటుండ్రు. ఇదెవరు? వారిని వారిని నమ్ముకునే వాళ్ళు. ఆ దేవుడిపై ఆధారపడుకున్న ఈ సమస్యను పరిష్కరించగలుగుతా. ఇది ఎవరు? వారిని వారిని నమ్ముకునేవారు. సంఘానికి వెళ్ళకున్నా నాకు బైబిల్ తెలుసు కదా, నా జీవితం నేను జీవించగలుగుతా. ఇది ఎవరు అంటే వారిని వారిని నమ్ముకునేవారు. ఇలా అనేకమైన ఉదాహరణలు ఉన్నాయండి. వారిని వారు నమ్ముకునేవారంటే వాళ్ళ ఆలోచనని, వాళ్ళ హృదయాన్ని నమ్మేవారు. ఇలాంటి హృదయం మీరు ఎప్పుడైనా చూసారా? ఇలాంటి హృదయం మీలో ఎప్పుడైనా చూసారా? అయ్యో నేను తప్పు చేయొద్దనుకున్నా తప్పు చేస్తున్నా, పాపం చేయొద్దనుకున్నా పాపం చేస్తున్నా. నిరంతరం మీరు ఆలోచించండి. మిమ్మల్ని మీరు నమ్ముకునే హృదయము కలిగి ఉన్నట్టయితే మీ జీవితంలో మార్పు రావడము అసాధ్యము. ఆమేన్. మిమ్మల్ని మీరు నమ్ముకునే హృదయం ఉన్నట్టయితే మీ జీవితంలో మార్పు రావడం అసాధ్యం. ఎందుకంటే మార్పు అనేది మన నుండి వచ్చేది కాదండి, మార్పు అనేది దేవుడి నుంచి వచ్చేది. పేతురులో మార్పు తన నుంచి వచ్చేది కాదండి, మారు మనసు పొందుకొనడం ద్వారా దేవుడి నుంచి వచ్చే మార్పు. ఈరోజు పేతురులో చూస్తే స్పష్టమైన మారు మనసు లేదు అని కనబడుతుంది.
ఈరోజు మీలో కూడా చూడగలుగుతున్నారా? పేతురులో లేని మారు మనసు నాలో కూడా పాస్టర్ గారి మారు మనసు లేదు. పైకి నేను మారినట్టు కనిపిస్తున్నా, పైకి నేను భక్తిగా ఉన్నట్టు కనిపిస్తున్నా, కానీ నన్ను నేను నమ్ముకుంటున్నాను. నేను బైబిల్ చదువుకున్నా ఏం కాదనుకుంటున్నా, ప్రార్థన చేయకున్నా ఏం కాదనుకుంటున్నా, ఉపవాసము ఉన్నా కాబట్టి ఏం కాదనుకుంటున్నా. కానీ అలా కాదు. అయ్యో అయ్యో, నేను అబద్ధమాడే వ్యక్తిని, నేను మోసం చేసే వ్యక్తిని, నేను భక్తిహీనుని, నేను దుష్టమైన వ్యక్తిని, అయ్యో నేను పాపం చేసే వ్యక్తిని. ఎవరైతే వారిని వారు నమ్ముకోరో వారి డ్రైవింగ్ ఎలా వెంటనే మార్చేస్తారో, వారిని వారు నమ్ముకొని వారు దేవుడు మాటలు నమ్మనికి అవకాశం ఉంది. కానీ ఎవరైతే వారిని వారు నమ్ముకుంటారో అసాధ్యమండి వారు దేవుడు నమ్మటం, అసాధ్యమండి దేవుడు మాటలను విశ్వసించడం, దేవుడు మాటల మీద వారు నమ్మకం కలిగి ఉండడం అసాధ్యము. ఎందుకంటే వారికి మీద వారికి నమ్మకం ఉన్నప్పుడు దేవుణ్ణి నమ్మటం జరగదు. ఈరోజు దేవుడు నమ్మటం అంటే ఇది కేవలం వాక్యం నమ్మటమే కాదండి. మిమ్మల్ని మీరు నమ్మే హృదయము తొలగించబడకపోతే దేవుణ్ణి ఎలా నమ్మగలుగుతారు? అబ్రహాము తనని తను నమ్ముకునే హృదయం తొలగించబడకపోతే అబ్రహాము దేవుడు వాక్యాన్ని ఎలా నమ్మగలుగుతాడు? అబ్రహాం దేవుడు నమ్మినట్టే కనిపించాడు. అబ్రహాం దేవుడు నమ్మలేదు, తనని తను నమ్ముకున్నాడు. అందుకే ఎలియాజర్ బయటికి వచ్చాడు. తర్వాత సారా నుంచి హాగారు ద్వారా మరి ఇస్మాయిల్ బయటికి వచ్చాడు. ఇదంతా ఏంటిదంటే అపనమ్మిక హృదయము. దేవుణ్ణి నమ్మకుండా అపనమ్మిక హృదయం ద్వారా ఎలియాజరు ఇస్మాయిల్ బయటికి వచ్చాడు. ఈరోజు నిజంగా మీరు ఆలోచించండి, మీ జీవితంలో ఎలియాజర్ ఎవరు? మీ జీవితంలో ఇస్మాయిల్ ఎవరు? మీరు అపనమ్మిక హృదయం ద్వారా మీ పద్ధతులను ఉపయోగించడం, మీ మార్గాల్ని వెంబడించడం, మీ హృదయాన్ని అనుసరించడం. ఎందుకు మీ మార్గంలో మీ పద్ధతులను ఉపయోగిస్తున్నారు? ఎందుకంటే మీరు ఇలా కూడా సమస్యను పరిష్కరించగలుగుతారు అనుకుంటున్నారు, మీరు ఇలా కూడా జీవించగలుగుతారు అనుకుంటున్నారు. అవునా కదండి? అందుకే చాలామంది వారు సహవాసం లేకున్నా జీవించగలుగుతారు, వాళ్ళు హృదయం పంచుకోకున్నా జీవించగలుగుతారు, వారు బైబిల్ చదవకున్నా జీవించగలుగుతారు, వాళ్ళు వాక్యం వినకున్నా జీవించగలుగుతారు, వాళ్ళు నిజంగా వాక్యము ధ్యానించకుండా కూడా వాళ్ళ ఆత్మీయ జీవితం జీవించగలుగుతారని వారి మీద వారికి నమ్మకం ఉన్నవారు ఆత్మీయ జీవితం ఎప్పుడూ జీవించలేరు. నేను అడగాలనుకుంటున్నా, రక్షణ పొందిన తర్వాత బైబిల్ ఎన్నిసార్లు పూర్తి చేశారు? ఒకసారైనా చదివారా? 2 సార్లు చదివారా? 3 సార్లు చదివారా? 5 సార్లు చదివారా? ఎన్నిసార్లు చదివారు బైబిల్? మీరు ప్రభు అయిన దేవుణ్ణి రక్షకుడిగా అంగీకరించాక ప్రార్థన ఎన్నిసార్లు చేస్తున్నారు? మీరు ప్రభు అయిన యేసుక్రీస్తును రక్షకుడిగా అంగీకరించాక మీరు ఆత్మీయ జీవితము ఎలా జీవిస్తున్నారు? ఏమండి, మీరు ఆలోచించండి. నేను తప్పుగా అంటున్నాను, మీరు ఆలోచించద్దు. మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి, నేను రక్షించబడిన వ్యక్తిలా జీవిస్తాడా? రక్షించబడిన వ్యక్తి లోకానుసారంగా జీవిస్తాడా? రక్షించబడిన జీవితం మరలా రోత జీవితాన్ని వెంబడిస్తాడా? రక్షించబడిన వ్యక్తి పాపం చేస్తాడా? రక్షించబడిన వ్యక్తి మరలా లోకానుసారం జీవితం జీవిస్తాడా?
లేదు. బైబిల్లో రక్షించబడిన వ్యక్తి నూతనమైన జీవితం జీవిస్తున్నాడు. సమరయ స్త్రీ రక్షించబడ్డది, సువార్త ప్రకటించే జీవితం జీవిస్తున్నాడు. జక్కయ్య రక్షించబడ్డాడు, సువార్త ప్రకటించే జీవితం జీవిస్తున్నారు. రక్షించబడిన వారు పాత రోత జీవితాన్ని వారు కొనసాగించట్లేదు. మీరు మీ జీవితంలో ఇంకా పాత రోత జీవితాన్ని కొనసాగిస్తున్నారంటే మీరు రక్షించబడి ఉండి ఏమండి మోసగించబడుతున్నారు అపవాది చేత. అందుకే మీ జీవితంలో మార్పు లేదు. ఈ మార్పు ఎందుకు లేదంటే మారు మనసు అనేది సరిగ్గా మీరు పొందుకోకుండా ఆత్మీయ జీవితం ఎలా జరుగుతుంది? అందుకే ఈ మార్కు సువార్త మొదటి అధ్యాయం 15వ వచనము. అందుకే ఈ మారు మనసు ప్రారంభమైన విషయం ఏంటంటే పరలోక రాజ్యం సమీపించింది. పరలోక రాజ్యం సమీపించిందంట. అంటే పరలోక రాజ్యం దగ్గరగా ఉంది. మనం ఇప్పుడు పరలోక రాజ్యం ప్రవేశించాలంటే పరలోక రాజ్యం సమీపించింది, మారు మనసు పొంది సువార్త నమ్ముడి. అంటే మారు మనసు పొందుకోవడం ఎంత ప్రాముఖ్యమైంది, అవునా కదా? ప్రాముఖ్యమైందా లేదా? మీరందరూ మారు మనసు పొందుకోవాలా లేదా? మీరు పాపక్షమాపణ పొందుకోవాలా లేదా? మీరు ఆలోచించండి. మారు మనసు పొందుకోవడం చాలా ప్రాముఖ్యమైంది. ఈ మారు మనసు అనేది మీరు పొందుకోనట్టయితే దేవుణ్ణి విశ్వసించడము ఇది జ్ఞానానుసారంగా ఉంటుందని హృదయంలో మార్పు జరగదు. మీరు ఆలోచించండి. అపోస్తులైన పౌలు ఆయన సౌలుగా ఉన్నప్పుడు అవును ఆయన ప్రభుకి వ్యతిరేకంగా జీవించాడు. కానీ ప్రభు అయిన క్రీస్తుని రక్షకుడిగా అంగీకరించిన తర్వాత ఇంకా రోతపాత జీవితం జీవించాడు అనుకుంటున్నారా? లేదండి, ఆయన రోతపాత జీవితాన్ని జీవించలేదు. ప్రభు అయిన యేసుక్రీస్తుని తన రక్షకుడిగా స్వీకరించాక నూతనమైన జీవితం, యేసు శిష్యుల జీవితం జీవించాడు. మరి పేతురు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తుని కలుసుకున్న తర్వాత, యేసుని వెంబడించిన తర్వాత ఎలా ఆయన జీవితం మారిందో మీరు చూస్తే మారు మనసు పొందుకున్న తర్వాత జీవితం మారింది. మరి ఆత్మీయ జీవితంలో మారు మనసు ఎంత ప్రాముఖ్యమైంది. ఈ మారు మనసు విషయంలో ఈరోజు క్రైస్తవులు ప్రతి ఒక్కరూ నిర్లక్ష్యం చేస్తున్నారు. కేవలం వారు తృప్తి పడుతున్నారు, లోకానుసారంగా సంఘానికి వెళ్ళి వస్తున్నారు అంతే. వాళ్ళు నామకార్థ క్రైస్తవులుగా వాళ్ళు ఉండనికి వాళ్ళకి ఏం అభ్యంతరం లేదు. అయ్యో నేను రక్షణ పొందుకోముందు ఇలాగే ఉన్నా, రక్షణ పొందినాక ఇలాగున్నంటే ఇంకా నా క్రైస్తవ జీవితంలో తేడా ఏంటి? ప్రభువా మీరు నన్ను రక్షించింది యథావిధంగా సాధారణ జీవితం జీవించనిక లేదా నూతనమైన జీవితం జీవించనిక? పౌలు ఏమంటుండు, నేను విశ్వాసము ద్వారా క్రీస్తు దేవుడు కుమారుడు ఒక జీవితం జీవిస్తున్నాడు. మీరు నిజంగా దేవుడు కుమారుడి జీవితం జీవిస్తున్నారా లేదా నోటితో జీవిస్తున్నారా?
ఈరోజు మారు మనస్సు ప్రాముఖ్యమైంది. మిమ్మల్ని మీరు నమ్ముకునే హృదయం నుంచి బయటికి రావాలంటే ఈ మారు మనసు పొందుకోనట్టయితే ఎప్పటికీ రాలేరు నిజంగా. అందుకే మీ అందరి కోసము ఈ మారు మనసు పేతురు ఎలా పొందుకున్నాడు, మరి అదేవిధంగా యూదా ఇస్కరియోతు ఎలా పొందుకున్నాడు, మరి పౌలు ఎలా మారు మనసు పొందుకున్నాడు, మరి యోసేపు ఎలా మారు మనసు పొందుకున్నాడు, దావీదు ఎలా మారు మనసు, వీళ్ళందరూ మారు మనసు మీరు గ్రహించి గుర్తించినట్టయితే మీరు మారు మనసు పొందుకోవడం ఎంత ప్రాముఖ్యమైంది. ఎప్పుడైతే మీలో మీరు నమ్ముకునే హృదయం నుంచి బయటికి వచ్చినప్పుడు మీ ఆత్మీయ జీవితం చాలా అందంగా ఉంటుందండి. ఆత్మీయ జీవితం సులభంగా జరుగుతుంది, కష్టంగా జరగదు. ఇది ఎలా అంటే మీకు శక్తి ఉండి మీరు ఎంత ప్రయత్నించి నిజంగా మీరు ఆ ఈత కొడుతూ వెళ్తున్నట్టయితే అలసిపోతారు. కానీ మీరు ఆ ఓడలో కూర్చున్నప్పుడు ఎంత దూరం ప్రయాణించినా అలసటగా ఉండదు. ఎందుకంటే ఆ ఓడలో నడిపించేవాడు ప్రభు, ఓడ తీసుకెళ్లేవాడు ప్రభు. కాబట్టి మీరు ఓడలో కూర్చుంటే చాలు. వాక్యము చేత నడిపించబడితే ఆత్మీయ జీవితం సులభమైంది. మీరు వాక్యము చేత కాకుండా మీ బలము చేత, మీ శక్తి చేత, మీ ఆలోచన చేత, మీ హృదయం చేత నడిపించబడితే ఇది ఆత్మీయ జీవితం కష్టం అని చెప్పి మీరు సాక్ష్యం ఇస్తుంటారు. నిజంగా నేను ఆశిస్తున్నా నిరంతరంగా ఈ సిరీస్ని వెంబడిస్తూ మీరు పేతురు మారు మనసులాగా ఈ కంటిన్యూషన్ మీరు వింటూ బలపరచబడి దేవుడు యొక్క హృదయాన్ని మీరు నిరంతరంగా వెంబడిస్తారని ఆశిస్తున్నా. ప్రార్థన చేసుకుందాం. తల వంచినది ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, మహోన్నతమైన యేసయ్య ప్రభా, నీకు వందనాలు, స్తోత్రం ప్రభా. ఈ మారు మనసు అధ్యాయం ద్వారా ప్రభా నిజంగా మరి బైబిల్లో ఎంత ప్రాముఖ్యమైంది. మేము క్రైస్తవ జీవితం జీవిస్తున్నప్పుడు, రక్షణ పొందుకున్నప్పుడు మారు మనసు లేకుండా రక్షణ పొందుకున్నట్టయితే జ్ఞానానుసారంగా ఉంటుంది, కానీ మా జీవితంలో ఎలాంటి మార్పు ఉండదు. ఈ దైవ చిత్తానుసారమైన మారు మనసు పొందుకుంటూ మరి లేఖనం ప్రకారము వారు గ్రహించి, వారు గుర్తించి, వారు వారు నమ్ముకునే హృదయం నుంచి ఎలా బయటికి రావాలా ఈ విషయాన్ని నేర్చుకొనికి మారు మనసు అధ్యాయం అనేటిది వారికి ఎంతో సహాయపడుతుందని ఆశిస్తూ, నాకు కూడా ఎంతో కృపరిస్తున్నందుకు మీకే వందనాలు చెల్లిస్తూ, మరోసారి ఆన్లైన్లో ఎవరైతే యూట్యూబ్ ద్వారా మరి వాక్యం వింటున్నారో వీరందరిని ఆశీర్వదించమనడొచ్చు. వారి నిజమైన ఆత్మీయ జీవితం జీవించడానికి సహాయం దయచేయమనడొచ్చు. యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున ప్రార్థన సమర్పించుకున్నాం తండ్రి, ఆమేన్. Thank you.